నిమిషం, నేను ఇక్కడ ఇబ్బంది పెట్టడానికి రాలేదు. యాజ్ అభ్యర్థి నన్ను ఒక నిమిషం,
ఇందాక వచ్చారు సార్, గంట ఉన్నారు, అయిపోయింది.
ఒక నిమిషం, వాళ్ళ చేతకంతనా నేనేం చేయలేను. ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వినండి, వినండి, మీరు గొడవ ఒక నిమిషం.
రాకపోతే చేతకాంతనే వచ్చేది నేను మొగొడతాను. గొడవ కాదు సార్, మీరే గొడవ చేస్తారు. మీరు ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
ఎక్కడుంది? లైన్లో నుంచోండి. ఇప్పుడు ఇక్కడ నేను నుంచుంటా, మేము మీకు ఎక్కడ ఇబ్బంది పెట్టా?
మీ డిస్టర్బెన్స్ మీరు చేస్తున్నారు సార్, మేమేం చేయట్లేదు, మీరే చేస్తారు.
నేను ఎక్కడ చేస్తున్నా అమ్మ?
మీరు వచ్చి డిస్టర్బెన్స్ చేశారు.
ఒక నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఇందాక గంట ఉన్నారు లోపల, మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ దేనికి వచ్చారు, మళ్ళీ ప్రెస్ మీట్ చేయడానికి వచ్చి వాళ్ళు ప్రశాంతంగా ఓట్లు వేసుకుంటున్నారు, అక్కడ పెట్టారు, మళ్ళీ దేనికి వచ్చారు?
ఏం డిస్టర్బెన్స్ చేశా? ఏం డిస్టర్బెన్స్ చేశా? అరే ప్రెస్ మీట్ చెప్పాలి. మా మహిళల్ని, మా తెలుగింటి ఆడపడుచులు ఇబ్బంది పెట్టినప్పుడు పెడతా.
వాళ్ళకి తెలుగింటి వాళ్ళు, టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు చేస్తారు వాళ్ళకి.
నేను వైకాపాలో నేను చేయలేను స్వామి. సారీ, లేడీస్ తో మాట్లాడదాం రండి. రా రా రా, లేడీస్ తో మాట్లాడదాం రా. అరే అభ్యర్థిగా నేను నుంచుంటా, నాకు అధికారం ఉంది. రండి, లేడీస్ తో మాట్లాడదాం దా, లేడీస్ తో దా, దా, లేడీస్ తో రా. రా, ఆడపడుచు తీరా దా, దా. ఒక నిమిషం రా. అయ్యా, ఓటింగ్ పర్సంటేజ్ కావాలని మీరందరూ తగ్గిస్తారు. ఎలక్షన్ కమిషన్ తగ్గించింది. నువ్వు గొడవ దిగా ఇక్కడ. ఇను ఇను ముందర కూడా గొడవ దిగా నాకు. ఒక నిమిషం, ఒక్క నిమిషం.
అందరూ తగ్గింది కదా, జనం ఓట్లు అయిపోతాయి.
Please hear me, please hear me. నేను అభ్యర్థిగా I have every right to stand here, number one. Number two, కావాలని వైకాపా బీజేపీ కలిసి ఓటింగ్ తగ్గిస్తున్నారు. వీవీప్యాట్లు పనిచేయట్లేదు. మీడియాను రమ్మన్నాను, ప్రజలు పడే ఇబ్బందులు తెలుసుకోమని చెప్పారు. తప్పులేదే దాంట్లో. 12 గంటలు మహిళల్ని నుంచోబెట్టినప్పుడు ఎలక్షన్ జరగలేదు సార్.
ఉండాలి, అందరూ అన్ని పార్టీలు ఉంటారు కదా సార్, అన్ని పార్టీలు ఉంటారు, మీ పార్టీలు ఉంటారు, వైసీపీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు కదా సార్, అందరూ ఇబ్బంది పడతారు కదా.
ఉండండి, స్టాండింగ్ లైన్, స్వచ్ఛందంగా ఎవరు అందరు స్వచ్ఛంగానే చేస్తున్నారు. నాకు అర్హత ఉంది. ఎలక్షన్ కమిషన్ ధర్నాకి నేను దిగ్గుచున్నాను. I want Election Commission to respond.
Road మీద పోదాం, రోడ్డు మీద పోదాం, రోడ్డు మీద
Sir, I have right to sit anywhere. I have right to sit.
ఇక్కడ కాదు కదా సార్, జరిగేది ఎక్కడ కదా, election జరుగుతుంది, ఓటింగ్ జరుగుతుంది, Road మీద పోదాం పడి.
I have right to sit anywhere. Sir, మీరు వెళ్ళండి, నేను ఎందుకు వెళ్ళాలి?
మీరు ధర్నా మేము అంటున్నారు, ధర్నా మీరు అంటున్నారు కదా, ధర్నా మీరు అంటున్నారు కదా సార్.
వైకాపా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.